హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఏంటి, వీడియో స్టార్టింగ్లోనే ఇలా కొబ్బరికాయ కొడుతున్నారు అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు సండే. సండే ఇంట్లో నాన్ వెజ్ అయితే ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి. అలానే ఈరోజు ఏంటంటే మొన్న మా వారంట ఊరెళ్ళినప్పుడు మా అమ్మ చికెన్ కర్రీ చేసింది. ఆ కర్రీ అయితే చాలా బాగుందంట. అలానే నువ్వు ఎప్పుడు చేసినా నీకు ఇంత టేస్టీగా అయితే రాదు, ఏం చేసిందో కనుక్కో, కనుక్కొని దాని ప్రకారం అయితే చెయ్యి అని అయితే అన్నారు. సరే, ఇంకా మా అమ్మని అడిగాను, ఏం చేసావమ్మా అంటే టేస్టీగానే వస్తుంది కానీ ఏమవుతుందంటే నేను చేస్తే గ్రేవీ అనేది ఎక్కువ రాదు. గ్రేవీ ఎక్కువ రాకుండా హాఫ్ కేజీ తీసుకొస్తే అది మధ్యాహ్నానికి అయిపోయేలాగా వస్తుందండి. నేనేం గ్రేవీ కోసం జీడిపప్పు అలానే పల్లీలు ఇవి పట్టయితే వేస్తాను. తను అంటారు జీడిపప్పు వెయ్యకు, ఎందుకంటే కొలెస్ట్రాల్ ఎక్కువ పెరుగుతుందని అయితే అంటారు. అందుకని మరి ఇవేం వేయకుండా గ్రేవీ ఎక్కడి నుంచి వస్తుందని నాకు ఒక్కొక్కసారి అయితే బాగా చిరాకేసిద్దండి. అయితే ఇంక సరే అని చెప్పి మా అమ్మ మొన్న చేసిన కర్రీ బాగుందని చెప్పి ఇంకా నేనైతే మా అమ్మని అడిగాను, ఏం వేసామంటే ఇలా పచ్చి కొబ్బరి అయితే కొంచెం పట్టి వేసానని చెప్పింది. అందుకోసం ఈ ప్రాసెస్ అంత ఈరోజు. అలానే కొంచెం చికెన్లోకి కొబ్బరి పేస్ట్ లాగా పట్టేసి అయితే వేసేసాను. ఇవి వచ్చేసి కొబ్బరి పాలు అయితే చేస్తున్నానండి. ఇక్కడ ఏంటంటే కొబ్బరి పాలు అన్నం అయితే చేసుకుంటున్నాను. నేనైతే ఒక మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక 2 టైమ్స్ అయితే తిన్నాను. చాలా బాగుంది, మంచి టేస్టీగా కూడా అనిపించింది. సరే, ఇంక నేను ఎప్పుడూ ట్రై చేయలేదు అసలు మా ఇంట్లో. ఈరోజు ట్రై చేద్దాం, ఎలాగూ కొబ్బరికాయ తీసుకొచ్చాం కదా చికెన్లో కొంచెం వేయడానికి, ఇంకా మిగిలిందంతా మళ్ళీ ఇంకా వేస్ట్ అయిపోతుందేమో అన్నట్లుగా నేను ఏం చేశానంటే ఇంక వాటి మొత్తాన్ని మిక్సీ పట్టేసి ఇలా పాలలాగైతే తీసుకున్నాను. బాగా మిక్సీ పట్టేటప్పుడు మనం కొంచెం వాటర్ పోసేసుకొని అలా మిక్సీలాగా పట్టేసుకుంటే మనకి ఇలా కొబ్బరి పాలు అనేది అయితే వస్తాయి. కొబ్బరి పాలు అన్నం అయితే ఈ అచ్చం కొబ్బరి పాలతోనే చేయాలండి మనం. అంటే మనకి ఎసరు పోసేటప్పుడు వాటర్ అయితే వేయకూడదంట. ఇంకా నాకైతే అన్ని కొబ్బరి పాలు అయితే వచ్చాయి. కొబ్బరి పాలు చెయ్యంగా మిగిలిన పిప్పు ఉంటుంది కదా, దాన్ని పడేయకుండా నేను ఏం చేశానంటే ఇంకా ఎండు కొబ్బరికి ఎలాగో యూజ్ అవుతుందని చెప్పేసి ఒక 1 అవర్ ఎండలో పెడితే అది కొంచెం పొడి పొడిలాడుతుంది కదా. ఇంకా ఇక్కడైతే నేను ఇంకా ఆనియన్స్ అలానే పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నేనైతే ఇందులో అయితే ఆయిలే యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా ఆయిల్ అయినా వేసుకోవచ్చు, డాల్డా కానీ లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు అండి. నెయ్యి వేస్తే ఇంకా మా ఇంట్లో మా వారైతే తినరు, అందుకని అలానే కొంచెం అయితే దగ్గుతున్నారు. ఇంకా నెయ్యి వేస్తే ఇంకా దగ్గు ఎక్కువ అవుతుందని చెప్పి నేనైతే నెయ్యి అయితే వాడట్లేదు, ఆయిల్తోనే చేస్తున్నాను. ఇంక ఇందులో అయితే మసాలా దినుసులు అయితే అన్నీ వేసేసుకుంటున్నానండి. ఇలాచి, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా బిర్యానీ ఆకు ఇవన్నీ ఉంటాయి కదా బిర్యానీ దినుసులు, అవన్నీ వేసి అయితే కొంచెం వేపుకుంటున్నాను.
అవి కొంచెం లైట్గా అలా చిటపట అవుతాయి. చిటపటలాడిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి అలానే ఆనియన్స్ కూడా మనం వేపుకోవాలి. ఇంక ఈ షాజీరా అలానే అనాస పువ్వు ఇవన్నీ ఉంటాయి కదా, నల్ల ఇలాచి ఇవన్నీ కూడా వేసుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా అవి కొంచెం అలా వేగిన తర్వాత నేనైతే ఒక 4 పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. స్పైసీ కొంచెం తక్కువనే ఉన్నాయండి. అలానే మనం ఇందులో అయితే కారం అయితే యాడ్ చేయంగా కాబట్టి ఇంకా పచ్చిమిర్చియే స్పైసీకి తగ్గట్లుగా అయితే వేసుకుంటున్నాను. కారం యాడ్ చేస్తే ఇంకా పచ్చిమిర్చి తక్కువ వేసుకొని కారం కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ ఇందులో కారం అయితే వేయట్లేదు నేను. ఇంకా పచ్చిమిర్చి వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ టైం అండి, నేనైతే ఎప్పుడూ చేయలేదు. అయితే ఇంకా ఎప్పుడు చేసినా బిర్యానీ కానీ లేకపోతే పలావ్ కానీ చేస్తాను. సరే ఇంకొకసారి ట్రై చేద్దాము అని ఇంకా ట్రై చేస్తున్నాను. మా చెల్లి వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అలా చేసుకుంటూనే ఉంటారు. అయితే నేను చేయటం అయితే ఫస్ట్ టైం. అయితే ఆల్రెడీ నేను టేస్ట్ చేశాను, కాకపోతే బాగుంది, మంచిగా అనిపించింది. ఇంకా మా ఇంట్లో అయితే ఇదేనండి ఫస్ట్ టైం ట్రై చేయటం. ఇంకా ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం పసుపు వేసుకుంటున్నాను, సాల్ట్, ఇంకా 2 జీడిపప్పులు అయితే మరి రైస్ ఎన్ని పోస్తాను? ఒక 3 గ్లాస్
దాని పప్పు పెట్టండి. పప్పులు ఎందుకు?
పప్పులా ఇస్తా ఉంది. ఇందులో రైస్ వేసి వస్తా. బాదం పప్పు కావాలా? ఇస్తా ఉండు తల్లి.
పాలు, కొబ్బరి పాలు బాగానే అయినాయి అబ్బా. ఇంకో నేనైతే సుమారు చూసి పోసుకుంటున్నానండి. కాలింది.
మరి ఎవరన్నా పెట్టుకుంటారా?
ఈ కొన్ని అయితే ఉంచుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ తర్వాత ఒకవేళ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు అని. అయితే అస్సలు సరిపోలేదు. నేనైతే సాల్ట్ కొంచెం చూసి వేసుకుంటున్నాను. కొబ్బరి పాలు అయితే ఎసరు అయితే సరిపోయేలాగే ఉన్నాయండి. ఏమో నేనైతే అసలు ఫస్ట్ టైం చేస్తున్నా, అసలు టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటన్న దానికోసమే అయితే చేస్తున్నానండి ఈరోజు. మనం ఉడికితే అలా అయితే ఉడుకుతుంది. గిన్నెలు ఉన్నాయి ఇవన్నీ, ఇంకా అంతా అయిపోయి కర్రీ అయితే అయిపోయింది. కర్రీ వచ్చేసి కర్రీ అయితే చేసేసాను, అయిపోయింది. కొంచెం అయితే ఉంచానండి, కొంచెం ఫ్రై చేద్దాము పిల్లల కోసం. ఒకవేళ పిల్లలు తినకపోతే ఫ్రై చేద్దాం అన్నట్లుగా కొంచెం కర్రీ అయితే ఉంచేసాను. అబ్బా ఏంటి ఏంటి ఏంటి
అమ్మగారు వచ్చింది బొమ్మలంట.
సరేలే కానీ కర్రీ అయిపోయిందిలే కానీ రైస్ అవుతుంది. అసలు నాన్ వెజ్ అని అన్నప్పుడు మరి కొత్తిమీర పుదీనా తీసుకొద్దామని తెలియదు అబ్బా.
అవి వేస్తేనే ఇంకా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ ఉండి.
ఇంకా అవుతూనే ఉందిగా, అవ్వలేదుగా ఇంకా.
అవుతూనే ఉంది మరి.
తీసుకొస్తా కొత్తిమీర.
వద్దు, పుదీనా. నీది అయిపోయిన తర్వాత శారీస్కి అవి ఫాల్స్ వేయాలి, అవి ఉన్నాయి. ఇంకా రేపే అవుతుందేమో. నీ పని బాగుందబ్బా, కూర్చొని చేసుకుంటున్నా.
ఎవరు కావాలి అందుకే అనిపించింది. చేసేటప్పుడు దోలు తీరుతుంది. సండే వచ్చిందంటే ఇది తప్ప నాకు ఉండే ఒక రోజు కూడా ఐరన్ చేసుకోవాలి. మరి ఐరన్ బట్టలు వేసుకోకపోతే ఆఫీస్కి వెళ్తే బాగోదు.
మరి ఐరన్కి ఇచ్చుకోవచ్చు.
చేసుకో, ఖాళీగానే ఉంటాం కదా అట్లా.
మరి మాకేమన్నా వంట చేయటం తప్పుతుందా? డైలీ మేము చేస్తున్నాగా, మాకంటూ సెలవు అంటే ఏం లేదుగా.
వంట అయిపోయిన తర్వాత ఇంకేదో ఖాళీగా ఉంటారు కదా.
అదే తెలుసు. ఇంకా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అసలు స్పైసీ కూడా అంత లేదు, మీడియంగా ఉంది. అలానే కర్రీ కూడా టేస్ట్ బాగుంది. రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అలానే నేను మార్నింగ్ అయితే ఎండు కొబ్బరి పాలు పట్టంగా మిగిలింది కదా, దాన్ని అయితే ఆరబెట్టేసుకున్నాను. అలానే కొంచెం తాలింపులకైతే కొంచెం లైట్గా పురుగు పట్టిందండి, వాటిని కూడా ఆరబెట్టాను. సరే ఇంకా చీకటి పడిందిగా అని చెప్పి చల్లబడతాయి అని చెప్పి ఆ రెండింటిని అయితే లోపలికి తీసుకొచ్చాను. అలానే ఈరోజు సండే అండి. ఇంకా సండే అవ్వటం వల్ల ఇంకా మాకు దగ్గర అయితే మార్కెట్ అయితే పెడతారు. ఇంకా నేనైతే మార్కెట్కి అయితే వెళ్ళలేదు, ఇంకా మా వారే వెళ్ళేసి వచ్చారు. ఇంకా ఏమేమి కూరగాయలు తీసుకొచ్చారో మీకు చూపిస్తాను రండి, చూపిస్తాను చూడండి. ఏంటి కీర, అలానే యాపిల్, క్యారెట్, దోసకాయ, బీట్రూట్ ఇవి తీసుకొచ్చారు. ఇంకా ఏవి తీసుకొచ్చినా పుదీనా ఒకటి తీసుకొచ్చారండి. ఇంకేవి తెచ్చినా తాగకపోయినా ఫస్ట్ అయితే ఇవి స్వీట్ కార్న్ అయితే తను వెళ్తే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారు. నేను వెళ్తే మాత్రం నేను అంత ఇంట్రెస్ట్ చూపిను. మెయిన్ ఇంకా పిల్లలు ఆయన అయితే బాగా తింటారండి. అసలు స్వీట్ కార్న్ లవర్స్ అయితే వాళ్ళు అసలు ఎవ్రీడే స్వీట్ కార్న్ ఉన్నా కానీ తింటారు. ఇంకా అలానే ఇక్కడైతే బొప్పాయి పండు అయితే ఒకటి తీసుకొచ్చారు. ఇంకా మార్కెట్లో అయితే రేట్లు అయితే బాగానే ఉన్నాయి అంటండి. ఇంకా నన్ను కూడా రమ్మన్నారు కానీ నేనైతే రాలేదు. లెమన్స్, అలానే తమలపాకులు, ఇంకా బీరకాయలు ఇవైతే తీసుకొచ్చారు. అలానే చిక్కుడుకాయలు కూడా తీసుకొచ్చారండి. ఆల్రెడీ చిక్కుడుకాయలు ఉన్నాయని నేను చెప్పాను కూడా, ఇంకా తను మర్చిపోయినట్లున్నాడు. చిక్కుడుకాయలు అయితే మళ్ళీ తీసుకొని వచ్చాడు హాఫ్ కేజీ. ఇంకా టమాటాలు అవి అయితే ఇంట్లోనే ఉన్నాయి. ఇంకా లేని వరకు చెప్పాను నేను, చెప్తే ఇంకా తనైతే తీసుకొని వచ్చాడు. ఇక్కడైతే మా పిల్లలైతే చూడండి ఏం చేస్తున్నారు. మా హనీ అయితే ఫోన్ చూస్తుంది, చెర్రీ ఏమో టీవీ చూస్తున్నాడు. ఇంకా ఇద్దరు అలా, ఇంక వాళ్ళిద్దరికైతే ఇప్పుడైతే అన్నం పెట్టేసేయాలి. అన్నం పెట్టేస్తే వాళ్ళిద్దరు తింటారు. ఇక్కడ మా హనీ ఏం తింటున్నావంటే యాపిల్ అని చూపిస్తుంది. ఇంకా అన్నం పిల్లలకైతే అన్నం పెట్టేసానండి. పెట్టేసిన తర్వాత ఇవి డీటాక్సిన్ డ్రింక్ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో నేనైతే ఏమేమి వేస్తున్నానంటే కీరా ఒకటి ఒక హాఫ్ కట్ చేసి అయితే వేస్తున్నాను. ఈ క్వాంటిటీ అయితే ఇద్దరికైతే పర్ఫెక్ట్గా సరిపోద్దండి.